లో బాలకృష్ణ దాంట్లో ఒకటి వచ్చింది, వైసీపీకి ఒకే ఒక ఓటు వచ్చింది. ఆ పోలింగ్ స్టేషన్ వాళ్ళు చూస్తే, అరే మన ఊర్లో మనము ఎనిమిది వందల మంది ఉన్నాము, వైసీపీకి ఆరేడు వందల మంది ఓటేస్తాము, ఎంతకైనా సరే ఐదారు వందలు అన్నా కావాలి, రెండు వందలు మూడు వందలు కావాలి, ఒక ఓటు రావడం ఏంది అని.
ఎస్. అక్కడ అక్కడ కార్పొరేటర్ కూడా.
ఆ కార్పొరేటర్ అంటే ఆ ఊర్లో వైసీపీకి ఒక ఓటు రావడం ఏంది అని ఆ ఊర్లో చర్చ మొదలవుతుంది.
ఎస్.
అరే ఈ ఎన్నిక కరెక్ట్ కాదని ఫామ్ ట్వంటీ మీరు మొత్తం ఎన్నికల కమిషన్ అప్లోడ్ చేస్తే ప్రతి పోలింగ్ స్టేషన్లో ఆయా ఓటర్లు చర్చించుకుంటారు. అరే ఇది కాదు కదా, ఇది కాదు కదా మనం వేసిన ఓటు, మనం వేసింది వైసీపీకి కదా, ఇక్కడ టీడీపీకి వస్తున్నాయి ఏంటి, జనసేన పోటీలో ఉంటే జనసేనకు వస్తున్నాయి ఏంటి, బీజేపీకి వస్తున్నాయి ఏంటి, కాంగ్రెస్కి వస్తున్నాయి కొన్ని చోట్ల. ఇన్ని ఓట్లు ఎవడేసాడు మన ఊర్లో కాంగ్రెస్కి, మన ఊర్లో జనసేనకి ఇంత ఏంటి, మన ఊర్లో బీజేపీకి వేయడం ఏంటి? ఒక ముస్లిం ముస్లిం మహిళ ఒక ఆమెకి పెరాలసిస్ వచ్చింది విజయవాడలో. ఆమె మా మణిపాల్ హాస్పిటల్లో మణిపాల్ హాస్పిటల్ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో అడ్మిట్ అయింది.
ఓకే.
అడ్మిట్ అయితే ఏంటమ్మా అంటే టెన్షన్ బాగా పడుతున్నావు ఏంటంటే, మా ఊర్లో మొత్తం మేము తొమ్మిది వందల మంది ఉన్నాము, అంతా ముస్లిమ్సే మా పోలింగ్ స్టేషన్లో, మేము అందరం వైసీపీ కొట్టేస్తే అక్కడ పదిహేను ఇరవై ఓట్లు మాత్రమే కనబడుతున్నాయి, అది ఎట్లా జరిగింది నాకు టెన్షన్ అర్థం కావట్లేదు అని.
అదే.
ఆ చర్చ ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో ప్రతి ఒక్క గ్రామంలో జరుగుతుంది. ఫామ్ ట్వంటీ అప్లై చేస్తే, ఫామ్ ట్వంటీ ఎన్నికల కమిషన్ అప్లోడ్ చేస్తే మొత్తం అవుట్. వీళ్ళు ఏమేం చేసినారో, ఎక్కడెక్కడ ఎన్నెన్ని దొంగతనాలు చేసినారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నియోజకవర్గంలో తొంభై శాతం తొంభై ఎనిమిది శాతం పోలింగ్ అయింది. తొంభై ఎనిమిది శాతం అంటే దాంట్లో చనిపోయిన వాళ్ళు కూడా ఓటేశారంట, ఊళ్ళో లేని వాళ్ళు కూడా ఓటేశారంట.
ఓకే.
మన ఊర్లో ఏంట్రా బాబు మనం ఇంతమంది ఉన్నాము, మరి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఓటేశారా ఏంది, ఊళ్ళో లేని వాళ్ళు, అమెరికాలో ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, చెన్నైలో ఉన్న వాళ్ళు కూడా ఓట్లేశారు ఏంటి ఇది? ఇవన్నీ బయటపడతాయి కదా.
ఓకే.
ఏ రోజైతే ఫామ్ ట్వంటీ మీరు ఎన్నికల కమిషన్ అప్లోడ్ చేసిందో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి సీఎం అని ఒప్పుకో తప్పదు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డియే గెలిచాడు, వీళ్ళు కుట్రపూరితంగా ఓడించారు. Twenty one by twenty one అనుకుని చెప్పుకునే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి ట్వంటీ వన్ ట్వంటీ వన్ అంత సీన్ లేదు.
సార్, పవన్ కళ్యాణ్ విషయం మీరు తీశారు కాబట్టి.